గురువు గారు. ఇప్పుడు మాట్లాడే వాళ్ళం మేము ఎవరమైతే ఉన్నామో కొంచెం అర్ధగంట తర్వాత లేచిన వాళ్ళం. ఇప్పుడు నాలుగు ఒక ఇంకా రెండు గంటల తర్వాత లేచిన వాళ్ళు ఎవరయ్యా అంటే మీరు. అంతే, అందరం కూడా ఒకే చోటకి వెళ్ళాలి. మరి అందరం కాసేపు కాసేపు గ్యాప్లో లెగిసిన వాళ్ళం మాత్రమే. అంటే ఇదేంటంటే ఇక్కడ అందరిలో ఆత్మజ్ఞానం ఉంది. ఇప్పుడు తట్టి లేపుతున్నాం అన్నమాట. ప్రతి ఒక్కరిలో ఆ జ్ఞానం ఉంది, తెలుసుకోమని. మరి వెంటనే ఎలా కనెక్ట్ అవుతున్నారు ధ్యానానికి? ఇది మనకు అది మైండ్లోకి ఎక్కకపోతే, దీనికి ధ్యానం చేయాలన్న ఆ సంకల్పం రాకపోతే ఇక్కడికి వస్తామా? మరి ఎలా వచ్చాం మనం అందరం? మరి ఊరంతా క్యాన్వాస్ చేసాము, మరి మీకు మాత్రం ఎలా వచ్చింది ఇది? అవునా? ఇంతకు ముందు ఉన్న వాళ్ళు కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎలా వచ్చారు? అంటే మనం అందరం అనుకొని ఇక్కడికి వచ్చామన్నమాట భూమి మీదకి. ఇక్కడ ఒకళ్ళని ఒకళ్ళని లేపుకుంటున్నాం అంతవరకే. ఇక్కడ ఎవ్వరూ ఎక్కువ కాదండి. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, ఒక బిడ్డ పుట్టగానే పాలు తాగమని ఎవరు నేర్పుతున్నారు? తల్లి తల్లి చెప్తుందా? వాడికైనా భాష వచ్చా? ఆ పుట్టిన బిడ్డకి భాష వచ్చా? పాలు తాగమని మనం ఏమన్నా భాషలో చెప్తున్నామా? లేదు కదా. మరి గేదె ఏనగానే దూడని పైకి లేపితే తల్లి దగ్గరికి వెళ్ళి ఆ పాలు ఆ స్తనాలు పట్టుకొని తాగుతుందా లేదా? ఎలా వచ్చింది? ఎలా వచ్చింది అంటే భగవంతుడు మనందరికీ ఎవరికి తగ్గ జ్ఞానాన్ని వాళ్ళకి పెట్టే పంపించాడు. అవునా? మరి మనమే మనకి ఇదంతా తెలుస్తుందా? తెలుసు కానీ తెలీదు, అన్నీ తెలుసు తెలీదు. అవునా కదా? అంటే ఎవ్వరికి కూడా ఎవరు భగవంతుడు మనిషికి తగ్గ జ్ఞానాన్ని మనిషికి పెట్టాడు, జంతువుకు తగ్గ జ్ఞానాన్ని జంతువుకు పెట్టాడు. అట్లాగా సకల జీవరాశులకి ఏ జ్ఞానం కావాలో ఇప్పుడు మనమైతే మన పిల్లలకి సంపాదించి పెడుతున్నాం, అవునా కదా? మనం కాక మనం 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 ఏదైతే ఫీల్డ్లో ఉన్నామో అదంతా సంపాదించి పిల్లలకి ఇస్తున్నాం, ఆస్తిపాస్తులుగా కానీ కట్నాలుగా కానీ. మరి గేదెలు కానీ వృక్షాలు కానీ అంటే జంతువులు ఇవేమన్నా దాచుకుంటున్నాయా? మరి వాటిని ఎవరు సృష్టించారు? వాటిని కూడా భగవంతుడే కదా. మనల్ని కూడా భగవంతుడే, వాటిని భగవంతుడే. మరి వాటికేమో రేపు అనేది లేదు, వాటికి ఆహారం దొరకట్లేదా? దొరుకుతుంది కదా. అంటే మనకి అన్ని జీ ఎనభై రెండు వేల జీవరాశుల్లో కల్లా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి భూమి మీద. వాటన్నిటికీ కూడా ఆహారాన్ని అందించే బాధ్యత ఎవరిది? మరి దేవుడిది. ఇప్పుడు మీ రూపంలోనో ఇంకొకరి రూపంలోనో, ఇప్పుడు ఒక కుక్క ఆకలితో ఉందనుకోండి, అది గమనించి మన ద్వారా దానికి అందించబడుతుంది. అంటే ఏ దేవుడు ఎవ్వరికి ఏ కొరత లేకుండా అన్నీ సృష్టించే ముందు ఇక్కడ మనకి ఇక్కడ ఉంచిన తర్వాతే మనల్ని పంపించాడు. మనం వస్తా తెచ్చుకున్నాము ఇవన్నీ? లేదు కదా. మరి మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాము అంటే మన తెలివితేటలతోటి మనం ఏ విధంగా అయితే ఎలా సంపాదించుకోవాలో ఏం చేయాలో ఇదంతా ఎవరి క్రియేషను?
మనమే కదా. ఇప్పుడు ఒక తల్లిదండ్రులు ఏమిస్తారండి మనకి? జన్మనిస్తారు. మరి జన్మనిచ్చిన తర్వాత వాళ్ళ ఆస్తిపాస్తులు మనకిస్తారు. మరి వాళ్ళు చేసిన పనే మనం చేస్తున్నామా? లేదు కదా. మన తెలివితేటలతోటి మనం ఇంకా కొంచెం మన పిల్లల కోసమని కష్టపడి మనం సంపాదించుకుంటున్నాం. మరి జంతువులకైతే ఇదంతా ఉందా? వాటికి ఆహారం దొరుకుతుంది కదా. ఏ జీవరాశి అయినా సరే ఆహారంతో జీవి ఆకలితో చనిపోతుందా? దానికి ఏదో ఒక రూపంలో ఆహారం సమకూర్చే బాధ్యత ఎవరిది? భగవంతుడిది. ఎందుకంటే ఆయనే సృష్టించాడు కాబట్టి వాళ్ళని చూసుకునే బాధ్యత ఎవరిది? ఆయనదే. ఇప్పుడు మనల్ని చూసుకోడా? మనకు కూడా ఇప్పుడు మనకేం కావాలి? రోజు ప్రతిరోజు ఇంత అన్నం ఆకలి అంటే టయానికి ఇంత ఆహారం పడేస్తే ఈ శరీరానికి సరిపోతుంది కదా. మరి మనమేం చేస్తున్నాము? ఇంకా ఏదో కావాలి, ఇంకా సంతృప్తి లేదు, మానవునికి సంతృప్తి లేదు. మరి మిగతా జీవరాశులన్నిటికీ ఉంది కదా, ఉందా లేదా? అవునా? మరి భూమి మీద నుంచి మనము భగవంతుడు సృష్టించి మనల్ని భూమి మీదకి పంపించేటప్పుడు మనం ఇవన్నీ మనతో పాటే తెచ్చుకుంటున్నామా? ఎలా వస్తున్నాం మనం? ఎలా? ఒంటరిగా ఖాళీ చేతులతో. మరి వెళ్ళేటప్పుడు ఖాళీగానే కదా. ఇది సత్యమా కాదా? అందరికీ తెలిసిన సత్యమే. మనకన్నా ముందు చనిపోయిన వాళ్ళు కానీ ఎవరైనా సరే, ఈ అమ్మాయి ఏంటి చనిపోయే ముచ్చట్లు చెబుతుంది జ్ఞానం చెప్పడానికి అని పిలిచి మరి చావు దాకా తీసుకెళ్తుందని అనుకోవద్దు. సత్యం ఏంటంటే ఇదే. ఇది తెలుసుకుంటే దుఃఖం ఉండదు ముందు మనకి. హండ్రెడ్ పర్సెంట్ సత్యాన్ని తెలుసుకుంటే ముందు మనకి దుఃఖం ఉండదు, ప్రతిరోజు ఆనందం. అవునా? మరి భూమి మీదకి వచ్చేటప్పుడు ఏమీ తీసుకురావట్లేదు, వెళ్ళేటప్పుడు ఏమీ పట్టుకెళ్ళట్లేదు. మరి ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు మన మనం అనుభవించేదంతా ఇల్లు కానీ నగలు కానీ ధనం కానీ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఇంతకు ముందు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి? ఇక్కడే ఉన్నాయి కదా. అవునా కాదా? నిజమే కదా. మనం మన ఎమ్మట ఏం తీసుకురాలా అంటే మన తా మన